ఉత్సవాలకు సంబంధించి జిల్లా ఎస్పీ గారు చెప్పిన సూచనల ప్రకారం మనం అప్లికేషన్లు పెట్టేటప్పుడే, ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే వాళ్ళు ఎక్కడైతే అది పెట్టుకుంటున్నారు, విగ్రహం పెట్టుకున్నారో వాళ్ళ పర్మిషన్, అట్లాగే మైక్ సంబంధించి పర్మిషన్ తీసుకొని, అట్లాగే మున్సిపల్ అథారిటీస్ ప్లస్ ఫైర్ వీళ్ళ ఇట్లాంటివి అన్నీ కూడా పర్మిషన్ తీసుకొని పెట్టుకుంటున్నారు. అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే వాళ్ళంతా కూడా ఆర్గనైజర్స్ ఎవరు అన్నది మనం వాళ్ళ తాలూకా డేటా అంతా తీసుకోవడం జరిగింది. ఎందువలనంటే రేపు పొద్దున అక్కడ జరుగుతున్న కొన్ని కొన్ని చోట్ల అశ్లీల నృత్యాలు అవి జరుగుతున్నాయని చెప్పేసి దృష్టికి రావడం జరిగింది. అందువలన అట్లాంటి అశ్లీల నృత్యాలు చేయించినట్లయితే ఆర్గనైజర్స్ మీద, అట్లాగే దానికి సపోర్ట్ చేసిన ఈ వెహికల్స్ మీద, ఒకవేళ ట్రావెల్ చేసి వెహికల్స్ మొబైల్ డాన్సింగ్ అట్లాంటి పెట్టినట్టయితే ఆ vehicle owner, vehicle driver, mike, lighting, తర్వాత ఎవరైతే ఈ డాన్సర్స్ని తీసుకొచ్చారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం ఇదివరకే చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర అండర్టేకింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది ఈ నిర్వాహక కమిటీ వాళ్ళ దగ్గర నుంచి. అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఇట్లా జరుగుతున్నాయి. మనకి రీసెంట్గా రాత్రి తణుకు వేల్పూరు దగ్గర జరిగిన కార్యక్రమంలో అశ్లీల నృత్యాలు నిర్వహించినట్లు కూడా దృష్టికి వచ్చింది. దాని మీద ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అందులో నిర్వాహకులు అందరూ కూడా ఆ డ్యాన్సర్స్తో పాటు డ్యాన్సర్స్ని తీసుకొచ్చిన వాళ్ళు, అట్లాగే వెహికల్ ప్రొవైడ్ చేసిన వాళ్ళు, మైకు లైటింగ్ ఇచ్చిన వాళ్ళు అందరి మీద కూడా కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వాళ్ళని కోర్టులో కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. ఇక మిగిలిన నిర్వాహకులు కూడా వాళ్ళకి విజ్ఞప్తి లేదా హెచ్చరిక ఏదైనా కావచ్చు, ఇట్లాంటి అశ్లీలకరమైన నృత్యాలు ఏమన్నా నిర్వహించినట్లయితే పోలీసు వాళ్ళ దగ్గర ఆల్రెడీ మీ తాలూకా నిర్వాహకుల తాలూకా వివరాలన్నీ ఉన్నాయి, మీరు ఇచ్చిన అండర్టేకింగ్స్ ఉన్నాయి, అప్లికేషన్ మీరు పెట్టేటప్పుడు మీరు కొన్ని వివరాలు ఇచ్చారు, వాటిని బేస్ చేసుకొని ఇట్లాంటి ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా చేసినట్లయితే తప్పనిసరిగా వాళ్ళందరి మీద కూడా చర్యలు కఠినంగా ఉంటాయి చట్ట ప్రకారము. అంచేత ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంకా రాబోయే మూడో రోజు, ఐదో రోజు, అట్లాగే 7, 9, 11, 13, 15 అట్లా చేస్తారు నిమజ్జన కార్యక్రమం చేసేటప్పుడు దయవుంచి ఎవరు కూడా చిన్నపిల్లల్ని పెట్టి డాన్సులు వేయించడం, అట్లాగే అశ్లీలకరమైన నృత్యాలు చేయించడం దయించి చేయొద్దండి. ఉత్సవాలు జరుపుకోవడం సాంప్రదాయం, ఉత్సవాలు జరుపుకుందాం అందరం కూడా. మీకు ఏమైనా అట్లాంటివి ఏమైనా పెట్టుకోవాలంటే శాస్త్రీయపరంగా మనకున్న సాంప్రదాయపరమైన నృత్యాలు అట్లాంటివి పెట్టుకుంటే ఇబ్బంది లేదు. కానీ అశ్లీల నృత్యాలు చేస్తే మాత్రం చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి రాత్రి ఒక కేసు నమోదు చేయడం జరిగింది ఇక్కడ. అట్లాగే తాడేపల్లిగూడెంలో సంబంధించి అక్కడ కృష్ణాయపాలెంలో కూడా అట్లా జరిగితే అక్కడ ఒక కేసు నిర్వాహకులందరి మీద, ట్రాక్టర్ ఇచ్చిన వాళ్ళ మీద, ట్రాక్టర్ ఓనర్ మీద, మైకు, లైటింగు, ఆర్గనైజర్స్ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. దయించి పోలీసు మా తరపు నుంచి ఏంటంటే విజ్ఞప్తి, ఎట్లాంటి కార్యక్రమాలు ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి, ఉత్సవాలు సక్రమంగా నిర్వహించుకోమని చెప్పేసి ఒక విజ్ఞాపన. Thank you.